రామగుండంలో ఉచితంగా ఎర్రచందనం మొక్కల పంపిణీ స్థానిక రామగుండం కార్పొరేషన్ డివిజన్ విలేజ్ రామగుండంలో కేపిఎన్ ఎంటర్ప్రైజెస్ ప్రతినిధి గోలివాడ ప్రసన్న కుమార్ గంగపుత్ర ఆధ్వర్యంలో గ్రామస్తులకు ఉచితంగా బంగారు కల్పగా పేరుగాంచిన ఎర్రచందనం మొక్కల్ని బుధవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు నూట యాభై కుటుంబాలకి ఇంటికి రెండు మొక్కల్ని ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది ఈ సందర్భంగా గోలివాడ ప్రసన్న కుమార్ గంగపుత్ర మాట్లాడుతూ కేపిఎన్ ఎంటర్ప్రైజెస్ సంస్థ ద్వారా మిత్రులు లాటుకూరి కుమార్ చెన్నూరి నాగరాజుల సహకారంతో నిర్పేద మధ్యతరగతి కుటుంబాలని ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఎర్రచందనం మొక్కల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం జరిగిందని రామగుండం నియోజకవర్గంలో మొత్తం యాభై వేల కుటుంబాలకి మొదటి విడుదల పదివేల కుటుంబాలకి ఉచితంగా ఇంటికి రెండు ఎర్రచందన మొక్కల్ని ఇచ్చి వారికి బైబ్యాక్ అగ్రిమెంట్ ఒక్కో ముక్కకి రూపాయలు నాలుగు లక్షల యాభై వేలు అనగా రెండు మొక్కలకి మొత్తం తొమ్మిది లక్షల రూపాయలు అగ్రిమెంట్ ఇస్తున్నామని ప్రజల మొక్కల్ని ఉచితంగా తీసుకొని మంచిగా చూసుకొని మొక్కల్ని కాపాడాలని వచ్చే డబ్బులు పిల్లల ఉన్నత చదువులకి అమ్మాయిల వివాహానికి లేదా వృద్ధ వయసు వచ్చేవారికి ఈ డబ్బులు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు అనంతరం మొక్కల సంరక్షకులు ముక్కు నాశయ్యాలని నాయకులు బద్రీరాజ్ షాలువా సత్కరించారు ఈ కార్యక్రమంలో నాయకులు బద్రీరాజ్ గ్రామస్తులు మంత్రి నరేష్ మహమ్మద్ అబ్దుల్ ఖలీల్ మామిడి భీమయ్య అనురాధ శ్రవంతి స్వప్నాలతో పాటు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నియోజవర్గం లోపల మా కేపిఎన్ ఎంటర్ప్రైజెస్ సంస్థ తరఫున యాభై వేల కుటుంబాలకు ఉచితంగా ఇంటికి రెండు మొక్కలు ఇద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది మా మిత్రులు కుమార్ నాగరాజు వాళ్ళ సహకారంతో మేము మొదటి విడతగా పదివేల కుటుంబాలకు ఇరవై వేల మొక్కలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు రామగుండం మండలంలోని విలేజ్ రామగుండంలో బద్దీ రాజన్న వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది మేము మొక్కలు ఇవ్వడమే కాకుండా వారికి బైబ్యాక్ అగ్రిమెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఒక్క మొక్క కనుక మీరు పెంచి పెద్దగా చేస్తే పదిహేను సంవత్సరాలకి మళ్ళీ మొక్కకి నాలుగున్నర లక్షల రూపాయలు ఇచ్చి మేము కంపెనీ కేపిఎన్ సంస్థ బైబ్యాక్ కొనుక్కుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క ఆలోచన ఎందుకంటే ఇప్పుడు పేద మధ్య తరగతి వారికి ఆర్థికంగా బలోపేతం చేయడమే కాకుండా రామగుండం నియోజవర్గాన్ని పర్యావరణ పరంగా దాని ఒక మెట్టు ముందుకు తీసుకెళ్ళని ఆలోచన లోపల మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది ఏదైతే ఈ అగ్రిమెంట్ ఇచ్చే డబ్బులు ఇప్పుడు ఇంట్లో ఒక చిన్నపిల్ల ఉంటే ఆ పెళ్లికి ఈ డబ్బులు ఉపయోగపడతాయి ఒక కొడుకు ఉంటే ఆ పెద్ద వెనక ఉన్నత చదువులకు లేకపోతే వారి యొక్క బిజినెస్ చేసుకోవడానికో దానికి ఈ డబ్బులు అనేది ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎవరికైనా ఆసక్తి ఉన్నచో నాయకులు మా కాంటాక్ట్ కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం